Hi friends, welcome to our channel D B Study Hub. Okay, ఈరోజు లాస్ట్ క్లాస్కి కంటిన్యూషన్గా ఈరోజు క్లాస్ చెప్పుకోబోతున్నాం అండి. నైన్త్ క్లాస్ జాగ్రఫీ చెప్పుకున్నాము ఇప్పటి వరకు. లాస్ట్ క్లాస్లో ninth class geography first lesson చెప్పుకున్నామండి. ఇప్పుడు నైన్త్ క్లాస్ జాగ్రఫీ ఫస్ట్ లెసన్లో కంటిన్యూషన్గా కంప్లీట్ చేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఇచ్చేటువంటి నోట్స్లు చెప్పామండి. ఇక్కడ మీకు డిస్ప్లే అవుతున్నాయి కదండి, సైన్స్ మరియు సోషల్ నోట్స్లు ఫుల్ ప్లెడ్జ్డ్గా త్రీ టు టెన్త్ క్లాస్ వరకు అక్కడ చెప్పినటువంటి ప్రతి ఒక్క నోట్స్ పీడిఎఫ్ కూడా విడివిడిగా మీకు పీడిఎఫ్ నోట్స్లు ఇవ్వడం జరుగుతుందండి. సో ఇవన్నీ కూడా మీకు మనం కాస్ట్ వచ్చి మనం కాస్ట్ పెట్టుకున్నామండి, టూ నైంటీ నైన్ కాస్ట్ పెట్టుకున్నాము. ఏ విధంగా మీరు ఈ యొక్క పీడిఎఫ్ నోట్స్లు పొందాలనేది కింద మీకు డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అయితే మీకు చెప్తారండి. సో మనకు అదనంగా దీనికి అదనంగా మనం త్రీ టు ఎయిత్ క్లాస్ వరకు తెలుగు మరియు మ్యాథ్స్ నోట్స్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ నోట్స్లు అనేవి మీరు చూసే ఉంటారు, శాంపిల్ నోట్స్లు కూడా పెడుతున్నాము. సో చూ చూసే ఉంటారండి. ప్రతి ఒక్క బిట్టు కూడా ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ కూడా మిస్ అవ్వకుండా, ప్రతి ఒక్క బిట్టు మిస్ అవ్వకుండా మన నోట్స్లు అనేది ఉంటాయండి. అంటే టెక్స్ట్ బుక్లు లేని వారికి ఇంకా టెక్స్ట్ బుక్ చదవాల్సిన అవసరం లేకుండా మన నోట్స్లు అనేవి ఫుల్ ప్లెడ్జ్డ్గా సరిపో సరిపోయే విధంగా ఉంటాయి. అదేవిధంగా రివిజన్ చేసుకోవాల్సిన వాళ్ళకి రివిజన్ చేసుకోవడానికి ఉపయోగకరంగా ఈ నోట్స్లు అనేవి ఉంటాయండి. ప్రతి ఒక్క నోట్స్ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వెంటనే మీరు పేమెంట్ చేసిన విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఈ పీడిఎఫ్ నోట్స్లన్నీ కూడా పెట్టడం జరుగుతుందండి. సో మనం ఇప్పుడు ఏం చెప్పుకుంటున్నామండి, నైన్త్ జియోగ్రఫీ. సో టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కవర్ చేస్తూ, అది మీకు తెలుసు అయినా పట్టికలో ఇచ్చినటువంటి ప్రశ్నలు కూడా కవర్ చేస్తూ, మ్యాప్ పాయింట్ని కూడా కవర్ చేస్తూ, ప్రతి ఒక్క అంశాన్ని కవర్ చేస్తూ మన యొక్క నోట్స్లు క్షుణ్ణంగా ప్రిపేర్ చేసి ఉంచామండి. ఇంకా టెక్స్ట్ బుక్లతో పని లేకుండా మనం నోట్స్ అనేది ఈజీగా చదవచ్చు. గుర్తుపెట్టుకోండి, మనకు డిఎస్సిలో అత్యధికంగా వచ్చి ఉన్నటువంటి సిలబస్ ఏంటంటే సైన్స్ మరియు సోషల్. ఎక్కువ టెక్స్ట్ బుక్లు చదవాలండి. కానీ ఆ టెక్స్ట్ బుక్లన్నింటినీ కూడా తక్కువ టైంలో చదివి అంతే మార్కులు, అంటే టెక్స్ట్ బుక్ చదివితే ఎన్ని మార్క్స్ అయితే వస్తాయో అన్ని మార్క్స్ మీకు గ్యాదర్ చేసుకోవచ్చండి. సో టెక్స్ట్ బుక్లోని ప్రతి ఒక్క అంశాన్ని బిట్ వారీగా బిట్ వారీగా మీరు చదివిన కొన్ని కొన్ని బిట్లు మిస్ చేస్తారండి. మనం మిస్ చేయడాలు ఉండవు, బిట్ వారీగా మనం చెప్పడం జరుగుతుందండి. ఈరోజు క్లాస్ ఏంటంటే భారతదేశం పరిమాణం మరియు ఉనికి. ఆల్రెడీ మనం లాస్ట్ వరకు చెప్పేసుకున్నామండి. చిన్న పార్ట్ అనేది మనకు మిగలడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా మనం నీట్గా నోట్స్లు రాసి మీకు పంపిస్తున్నామండి. ప్రతి ఒక్కదాన్ని కూడా ఉపయోగించుకోండి. ఓకేనా? వన్ ఫార్టీ ప్లస్ వచ్చిన వాళ్ళు కూడా మన నోట్స్ రివిజన్ కోసం ఉపయోగిస్తున్నారంటే దాని అర్థం తెలుసుకోండి. ఓకేనా? ప్రతి ఒక్క నోట్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. తక్కువ టైంలో మీరు ఎక్కువ రివిజన్ అనేది చేయొచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఆన్లైన్ టెస్ట్ సిరీస్ కూడా మనం పెట్టడం జరిగిందండి. ఆన్లైన్ టెస్ట్ సిరీస్ కూడా మీరు డీబీ స్టడీ హబ్ యాప్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తామండి. ఆ లింక్ ద్వారా యాప్లో chapter wise online test series అనేది స్టార్ట్ చేసాము. ఆన్లైన్ టెస్ట్ సిరీస్లో కూడా జాయిన్ అవ్వండి. నాలుగు వందల ఇరవై ఐదు ఆన్లైన్ టెస్ట్ సిరీస్లు ఉంటాయండి. ప్రతి చాప్టర్ వైజ్ క్లాస్లో ప్రతి చాప్టర్ నుంచి ప్రతి సబ్జెక్ట్ నుంచి chapter wise online test series అనేది స్టార్ట్ చేసాము. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ఓన్లీ సోషలే కావాలనుకోండి, సో సైన్స్ సోషల్లో మనకు టూ నైంటీ నైన్ రూపీస్ కదండి. హాఫ్ ఆఫ్ the amount సోషల్కి, half of the amount సైన్స్కి కూడా పడుతుంది. మీరు ఏ విధంగా అనేది కింద నెంబర్ చూసుకోండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో మీకు WhatsApp group link ఇచ్చాము. ఎనీ అప్డేట్స్ మీకు ఆ గ్రూప్లో ఎప్పుడు కూడా పోస్ట్ చేస్తామని, ఎనీ ఇన్ఫర్మేషను, ఉపయోగపడే వీడియోలు, ఉపయోగపడే పీడిఎఫ్లు కూడా దాంట్లో పెడుతూ ఉంటాము. అందులో కూడా జాయిన్ అవ్వగలరు. ఇప్పుడు నిన్నటి క్లాస్కు కంటిన్యూషన్గా చెప్పుకుందామండి. ప్రపంచంలో భారతదేశం అని ఆల్రెడీ చెప్పుకున్నాము లాస్ట్ క్లాస్లో. ఇప్పుడు భారతదేశం భూ సరిహద్దులు. భారతదేశానికి నాలుగు దిక్కుల I mean నాలుగు దిక్కుల మనకు భూ సరిహద్దులు ఏమేమి ఉన్నాయో చూద్దాము. నెక్స్ట్ వాయువ్యం. ఇక్కడ మనకు చూసుకుంటే వాయువ్య దిశగా వాయువ్య దిశగా చూసుకుంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ భూ సరిహద్దులుగా ఉన్నాయండి. భారతదేశానికి వాయువ్య దిశగా చూసుకుంటే పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్లు భూ సరిహద్దుగా ఉన్నాయి. నెక్స్ట్ ఉత్తర దిశగా చూసుకుంటే ఉత్తర దిశగా చూసుకుంటే చైనా, టిబెట్, చైనా, నేపాల్, భూటాన్ ఇవి మూడు కూడా మనకు భూ సరిహద్దులుగా ఉన్నాయండి. చైనా, నేపాల్, భూటాన్ ఈ మూడు కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఈ మూడు ఉత్తర దిశగా భారతదేశానికి భూ సరిహద్దులుగా ఉన్నాయి. నెక్స్ట్ తూర్పును చూసుకుంటే తూర్పున చూసుకుంటే మయన్మార్, బంగ్లాదేశ్, మయన్మార్ మరియు బంగ్లాదేశ్ ఈ రెండు కూడా భూ సరిహద్దులుగా ఉన్నాయండి. బంగ్లాదేశ్ అనేది వెస్ట్ బెంగాల్తో ఎక్కువ సరిహద్దును కలిగి ఉంటుంది. నెక్స్ట్ సముద్రం మీదుగా దక్షిణ పొరుగు దేశాలు చూసుకుంటే శ్రీలంక, మాల్దీవులు. ఓకే, దక్షిణంగా చూసుకుంటే మీకు దక్షిణంగా చూసుకుంటే ఈ పక్క మనకు మాల్దీవులు మరియు శ్రీలంక ఉంటాయండి. దక్షిణంగా పొరుగు దేశాలు మనకు సముద్రం మీదుగా సముద్రం మీదుగా వెళ్తే దగ్గరగా ఉన్నటువంటి దేశాలు మనకు శ్రీలంక, మాల్దీవులు. పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు భారతదేశంలో రెండు రకాల రాష్ట్రాలు ఉండేవి. అవి చూసుకుంటే ప్రావిన్సులు మరియు స్వదేశీ సంస్థానాలు. ఓకే, మనకు స్వాతంత్రం రాక మునుపు భారతదేశం అనేది రెండు రకాల రాష్ట్రాలు కలిగి ఉండేదండి. అవి ప్రావిన్సులుగాన మరియు స్వదేశీ సంస్థానాలుగాన. ప్రావిన్సులు చూసుకుంటే బ్రిటిష్ పాలిత ప్రాంతాలు, బ్రిటిష్ ఏవైతే పాలించే ప్రాంతాలని అవి ప్రావిన్సులుగా చెప్పేవారు. స్వదేశీ సంస్థానాలను మన రాజుల చేత పాలించబడేవి స్వదేశీ సంస్థానాలు. ఈ విధంగా ఉండేవండి. నెక్స్ట్ ప్రావిన్సులు చూసుకుంటే వైస్రాయిల చేత నియమించబడిన బ్రిటిష్ అధికారులతో నేరుగా పరిపాలించబడేవి. వైస్రాయ్ అనే వ్యక్తి ఉండేవాడండి. ఓకేనా, దాని అతని చేత నియమించబడిన బ్రిటిష్ అధికారులతో నేరు నేరుగా ఇవనేది పాలించబడేవి వైస్రాయిలు. ఓకే, స్వదేశీ సంస్థలు చూసుకుంటే స్థానిక వంశపారంపర్య పాలకులచే, స్థానిక అంటే మన యొక్క రాజులు ఉన్నారు కదా, రాజులు వాళ్ళ వంశ వృక్షం ఏదైతే ఉందో వాళ్ళ యొక్క వంశ పాలకుల చేత పాలకుల చేత ఇవి పరిపాలించబడేవి స్వదేశీ సంస్థానాలు. భారత్ శ్రీలంకలను వేరు చేస్తున్నది పాక్ జలసంధి, మన్నార్ సింధు శాఖ. ఓకే, భారత్ మరియు శ్రీలంకను వేరు చేస్తూ ఉండేది ఏంటండి? పాక్ జలసంధి లేదా మన్నార్ సింధు శాఖ. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, పాక్ జలసంధి, మన్నార్ సింధు శాఖ.
మాల్దీవులు లక్షద్వీపులకు దక్షిణాన ఉన్నాయి. మాల్దీవులు ఎక్కడ ఉన్నాయండి? లక్షద్వీపులకు దక్షిణాన ఉన్నాయి. లక్షద్వీపులు ఎక్కడ ఉన్నాయండి? అరేబియా సముద్రంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. అరేబియా సముద్రంలో లక్షద్వీపులకు ఓకే కొన్ని డిగ్రీల ఛానల్స్ అన్నీ ఉంటాయండి. నెక్స్ట్ క్లాస్ మనం చెప్పుకుందాం, ఈ క్లాస్లోనే చెప్పుకుంటాము. ఆ డిగ్రీ ఛానల్స్ దగ్గర మనకు మాల్దీవులు అనేవి లక్షద్వీపులకు దగ్గరగా ఉంటాయండి. ఓకే, మనకు మీకు తెలుసు అండమాన్ నికోబార్ దీవులు లాస్ట్ క్లాస్లో చెప్పుకున్నామండి. ఏ పక్క ఉంటాయండి మనకు? బంగాళాఖాతంలో అటువైపు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ టెక్స్ట్ బుక్నంతా కూడా కూలంకషంగా చర్చించి ఏ బిట్ కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క పాయింట్ని బిట్ వైజ్గా మలిచిన ఏకైక నోట్స్ అండి. ఈ నోట్స్ చదివినట్లయితే కనుక ఒక మంచి ఫార్మేషన్ వస్తుంది, అదేవిధంగా మంచి రివిజన్ అవుతుంది, మంచి మార్క్స్ కూడా సాధిస్తారు తక్కువ టైంలో. అది కూడా స్కూల్ భవన్ స్కూల్ భవన్ గురించి ఒక యాప్ అనేది దీన్ని మనకు ఇంట్రడ్యూస్ చేశారు ఇక్కడ. దేశంలోని సహజ వనరులు, పర్యావరణం, సుస్థిరాభివృద్ధిలో వారి పాత్ర గురించి విద్యార్థులతో అవగాహన తీసుకురావడానికి పటాల ఆధారిత అభ్యాసనాన్ని అందించే పోర్టలు. ఓకే, ఒక పోర్టల్ అండి. స్కూల్ భవన్ అనేది ఒక పోర్టల్ అండి. ఏ దేనికోసం అండి? దేశంలోని సహజ వనరులు, పర్యావరణం మరియు సుస్థిరాభివృద్ధిలో వారి పాత్ర గురించి విద్యార్థుల్లో అవగాహన తీసుకురావడానికి పటాల ఆధారిత అభ్యాసనాన్ని అందించే ఒక పోర్టల్ అండి ఇది. దీన్ని ఎన్సీఈఆర్టీ విద్యా ప్రణాళిక ఆధారంగా భవన్ ఎన్ఆర్ఎస్సి ఇస్రో యొక్క సౌజన్యంతో రూపొందించారు. దేనండి? స్కూల్ భవన్ని ఎవరి యొక్క సహకారంతో చేశారండి? ఎన్ఆర్ఎస్సి ఇస్రో. ఓకే, ఎన్సీఈఆర్టీ విద్యా ప్రణాళిక ఆధారంగా స్కూల్ భవన్ను ఏర్పాటు చేశారు. నెక్స్ట్ మీకు చెప్పుకున్నాము లాస్ట్ క్లాస్లో కర్కట రేఖ అంటే భారతదేశాన్ని రెండు సమభాగాలకు మధ్య గుండా పోయే రేఖని మనం చెప్పుకున్నాము. కర్కట రేఖ ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశంగా మనం చెప్పుకున్నాము ఈ కర్కట రేఖనే. అయితే ఈ కర్కట రేఖ అనేది ఏ రాష్ట్రాల గుండా పోతుంది? మీకు ఇండైరెక్ట్గా టెక్స్ట్ బుక్లో ఇచ్చారండి. మీరు మ్యాప్ పాయింట్లో ఖచ్చితంగా చూడాలి. మ్యాప్ పాయింట్ మీరు చూస్తారు అంతే, జస్ట్ చూస్తారు. కానీ అక్కడ కర్కట రేఖ గీత ఒక లైన్ ఇచ్చారండి, ఏ రాష్ట్రాల గుండా పోతుందని. అక్కడ మనకు రాష్ట్రాలు ఏమెవరో ఖాళీ మ్యాప్ పాయింట్ ఇచ్చారు, ఒక గీత మధ్య గుండా గీశారు అంతే. కానీ అది ఏ రాష్ట్రాల గుండా పోతుందని మనకు కింద అభ్యాసంలో అడిగారండి. సో దాన్ని కూడా మనం రాయడం జరిగింది. సో కర్కట రేఖ ప్రయాణించే రాష్ట్రాలు చూసుకుంటే మీకు కోడ్ కూడా ఇచ్చామండి. గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, మిజోరాం, త్రిపుర. ఎనిమిది రాష్ట్రాల గుండా కర్కట రేఖ అనేది భారతదేశంలో వెళ్తుందండి మధ్య గుండా. దీనికి కోడ్ చూసుకుంటే రాచగొమ్మ మీ జాపత్రి. గుర్తుపెట్టుకోండి, కర్కట రేఖ అనగానే రాచగొమ్మ మీ జాపత్రి, రాచగొమ్మ మీ జాపత్రి. రా అంటే రాజస్థాన్, చ అంటే ఛత్తీస్గఢ్, గు అంటే గుజరాత్, మా అంటే మధ్యప్రదేశ్, మీ అంటే మిజోరం, జా అంటే జార్ఖండ్, పా అంటే పాండ ఏంటంటే పశ్చిమ బెంగాల్, త్రీ అంటే త్రిపుర. ఓకే, ఈ విధంగా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఇది. ఓకే, గుర్తుపెట్టుకోండి. రాచకొమ్మ మీ జాపత్రి కర్కట రేఖ వెళ్ళేటువంటి రాష్ట్రాలు. నెక్స్ట్ బిట్టు, ఇవి బిట్స్ అండి మీకు అందులో అభ్యాసాల్లో ఇచ్చినటువంటి బిట్స్, దానికి వివరణాత్మకంగా మనం నోట్స్ రాయడం జరిగింది. భారతదేశం చిట్ట చివరి తూర్పు రేఖాంశం చూసుకుంటే ninety seven degrees twenty five minutes అండి. ఓకే, అంటే భారతదేశం మనకు ఈ విధంగా ఉన్నట్లయితే చివరి కోణం ఉంటుంది కానీ ఇక చివర ఈ చివర చూసుకుంటే చివర ఎంత అండి, ninety seven degrees twenty five minutes అండి. ఓకే, భారతదేశ ప్రామాణిక రేఖాంశం కూడా మనం చెప్పుకున్నాం ఎయిటీ టూ అండ్ హాఫ్. ఓకేనా, ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం భారతదేశ ప్రామాణిక రేఖాంశంగా కొన్ చెప్పుకున్నామండి లాస్ట్ క్లాస్లో. ప్రామాణిక రేఖాంశం అంటే దాని ఆధారంగానే టైం అనేది భారతదేశంలో కొలుస్తారు. ఓకేనా, గ్రీనిచ్ రేఖాంశానికి మన యొక్క రేఖాంశానికి టైం గ్యాప్ ఎంతండి, ఐదున్నర గంటలు, ఐదున్నర గంటలు టైం గ్యాప్ ఉంటుంది. ఓకే, అక్కడ పన్నెండు గంటలు ఉంటే మన దగ్గర వచ్చే కొద్దీ పెరుగుతుంది కాబట్టి ఐదున్నర ఉంటుందండి టైం. ఓకే, నెక్స్ట్ నేపాల్ ఏ రాష్ట్రాలతో భూ సరిహద్దును కలిగి ఉంది? నేపాల్ అనేది ఏ రాష్ట్రాలతో అంటే మన దేశంలో మన మన దేశంలో ఏ రాష్ట్రాలతో నేపాల్ భూ సరిహద్దును కలిగి ఉంది? ఈ బిట్ అడిగారండి అభ్యాసంలో. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, సిక్కిం. ఓకే, ఈ యొక్క ఐదు రాష్ట్రాలతో నేపాల్ అనేది భూ సరిహద్దును కలిగి ఉంది. మ్యాప్ పాయింట్ని విరివిగా మీరు దాన్ని గమనించినట్లయితే మీకు ఒక ఒక అవగాహన ఏర్పడి తక్కువ టైంలో మీరు గుర్తించగలరు. అదేవిధంగా చూసింది ఎప్పుడు మర్చిపోలేం కాబట్టి మనం ఈజీగా గుర్తుపెట్టుకోవాలి. ప్రతిదీ బట్టి బట్టే బదులు మ్యాప్ పాయింట్ చూస్తే ఏ యొక్క సరిహద్దులు కానీ, లోపల ఉన్నటువంటి రాష్ట్రాలకు రాష్ట్రాల సరిహద్దులు, దేశాలకు రాష్ట్రాల సరిహద్దులు అవన్నీ గుర్తుపెట్టుకుంటే ఒక బిట్ కన్ఫామ్గా వస్తుందండి. ఓకే, లక్షద్వీపుల రాజధాని కవరత్తి. ఓకే, లక్షద్వీపులు చెప్పుకున్నామండి. లక్షద్వీపుల రాజధాని అండి కవరత్తి. ఇది మనకు బిట్ రూపంలో కింద అడిగారండి. ఓకే, ఇవన్నీ కూడా మనకు కనుక్కోండి చూద్దాం. ఇవన్నీ కూడా అడిగినవండి. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు చెప్పుకోవడం జరుగుతుంది. దేశం సరిహద్దులు, దేశం సరిహద్దు రాష్ట్రాలు చూసుకుంటే ఆఫ్ఘనిస్తాన్, జమ్మూ కాశ్మీర్. ఆఫ్ఘనిస్తాన్కి మన రాష్ట్రంలో మన దేశంలో సరిహద్దు రాష్ట్రం ఏంటండి? జమ్మూ అండ్ కాశ్మీర్, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్. భూటాన్కు చూసుకుంటే పశ్చిమ బెంగాల్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం. అందుకే మ్యాప్ పాయింట్ చూడమనేది. మ్యాప్ పాయింట్ చూస్తే మీకు ఇవన్నీ కూడా ఈజీగా గుర్తుపెట్టుకుంటారు. ప్రతి దానికి కోడ్ అనేది పెట్టుకోకండి, మర్చిపోతారు. సో మ్యాప్ పాయింట్ చూస్తే ఇది వచ్చేదే కాబట్టి మ్యాప్ పాయింట్ చూడండి. ఓకేనా. భూటాన్కు భూటాన్ దేశానికి మన దేశంలో రాష్ట్రాలు సరిహద్దులు చూసుకుంటే పశ్చిమ బెంగాల్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం. ఓకే, ఇక్కడ బంగ్లాదేశ్ చూసుకుంటే పశ్చిమ బెంగాల్, మిజోరం, మేఘాలయ, త్రిపుర, అస్సాం ఈ రాష్ట్రాలు బంగ్లాదేశ్కు సరిహద్దుగా ఉన్నాయండి. ఇందులో బంగ్ పశ్చిమ బెంగాల్ అనేది బంగ్లాదేశ్తో ఎక్కువ సరిహద్దును కలిగి ఉంటుంది.
చైనా చైనా చూసుకుంటే జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ ఈ ఐదు రాష్ట్రాలతో చైనా అనేది సరిహద్దును కలిగి ఉందండి. Okay, next Myanmar. ఈ యొక్క సరిహద్దులకి ఒక కోడ్ అనేది ఉంది, అది మనం వాట్సాప్లో సెండ్ చేస్తాము. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ సరిహద్దు రాష్ట్రాలకి కోడ్ గుర్తుపెట్టుకుంటే అది మీ ఇష్టం. అది కామెడీ కోడ్స్లో ఉంటుంది, కామెడీగా ఉంటుందండి. పిఎం హగ్ అవన్నీ అంటే ఈజీగా ఎస్ఏ సోషల్, ఎస్ఏ పశ్చిమ బెంగాల్ స్కూల్ అసిస్టెంట్ అని ఈజీగా మీకు గుర్తుపెట్టుకునేలాగా ఉంటాయి. అవి గుర్తుపెట్టుకుంటే గుర్తుపెట్టుకోండి. వాట్సాప్ గ్రూప్లో ఈ వీడియోతో పాటుగా మనం అవి సెండ్ చేస్తాము. మయన్మార్ ఏ రాష్ట్రాలతో ఉందంటే అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరం. ఓకే, నాలుగు రాష్ట్రాలతో సరిహద్దును కలిగి ఉందండి మయన్మార్ దేశం. నెక్స్ట్ నేపాల్ చెప్పుకున్నామండి ఆల్రెడీ బిట్లో, అభ్యాసంలో చెప్పుకున్నాము. బీహార్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, సిక్కిం, పశ్చిమ బెంగాల్ వీటితో నేపాల్ సరిహద్దును కలిగి ఉంది. పాకిస్తాన్ చూసుకుంటే జమ్మూ అండ్ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్. గుజరాత్ వరకు పాకిస్తాన్ ఉంటుంది కాబట్టి ఈ నాలుగు రాష్ట్రాలతో పాకిస్తాన్ అనేది బోర్డర్ను కలిగి ఉంది. నెక్స్ట్ కనుక్కోండి చూద్దాము. కనుక్కోండి బిట్స్ ఉన్నాయి కదండి. అది పశ్చిమ మరియు తూర్పు తీరాల వెంబడి ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు చూసుకుంటే దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యు. ఓకే, ఇదంతా కూడా ఒక కేంద్రపాలిత ప్రాంతము. పశ్చిమ మరియు తూర్పు తీరాల వెంబడి ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు ఏవి అని అడిగారండి. దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యు, పాండిచ్చేరి, లక్షద్వీపులు, అండమాన్ మరియు నికోబార్ దీవులు. ఇవన్నీ కూడా పశ్చిమ మరియు తూర్పు తీరాల వెంబడి ఉన్నటువంటి కేంద్రపాలిత ప్రాంతాలు. తూర్పు తీరాలంటే మనకు ఎక్కడ వరకు అయితే తీరరేఖ ఉందో, గుజరాత్తో మొదలు మొదలుకొని అటువైపు వెస్ట్ బెంగాల్ వరకు ఎక్కడ వరకు అయితే తీరరేఖ ఉందో ఆ వెంబడి ఉన్నటువంటి కేంద్రపాలిత ప్రాంతాలు ఇవండి. ఓకేనా. నెక్స్ట్ అంతర్జాతీయ సరిహద్దు లేని రాష్ట్రాలు, తీర ప్రాంతం లేనివి. అంతర్జాతీయ సరిహద్దు ఉండదు, తీర ప్రాంతము ఉండవు. దీన్నే మనం ఏమంటారండి, భూ మనకు భూమి భూమి సరిహద్దుగా ఉన్నటువంటి దీన్ని ఏమంటారంటే మనకు అంతర్జాతీయ సరిహద్దు లేని రాష్ట్రాలు మరియు తీర ప్రాంతం లేనివి. ఓకే, వీటిని మనం భూ పర్యవేక్షిత రాష్ట్రాలు అంటారు. భూ పర్యవేక్షిత రాష్ట్రాలు అంటారండి. సరిగ్గా గుర్తు రాలేదు సమయానికి. ఇది చూసుకుంటే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఢిల్లీ, హర్యానా, తెలంగాణ. వీటికి అంతర్జాతీయ అంటే వేరే దేశాలతో సరిహద్దుగానే ఉండదు, అదేవిధంగా తీర ప్రాంతం తీర ప్రాంతంగానే ఉండదు. వీటిని మనం భూ పర్యవేక్షిత రాష్ట్రాలు అంటారు. ఇలాంటివి మనకు ఈ క్రింది విధంగా ఉన్నాయి: మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఢిల్లీ, హర్యానా, తెలంగాణ. ఇందులోని మనకు రాష్ట్రాలు ఏంటండి, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, తెలంగాణ. ఇవి మనకు హర్యానా రాష్ట్రాలండి. ఢిల్లీ అనేది కేంద్రపాలిత ప్రాంతంగా చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ వైశాల్యపరంగా చిన్న రాష్ట్రం గోవా. వైశాల్యం పరంగా చూసుకుంటే చిన్న రాష్ట్రం, మ్యాప్ పాయింట్లో మనం చూసిన వెంటనే కనిపెట్టవచ్చండి. వైశాల్య పరంగా చూసుకుంటే చిన్న రాష్ట్రం గోవా. పెద్ద రాష్ట్రం చూసుకుంటే రాజస్థాన్. అందుకే మ్యాప్ పాయింట్ చూడడం అనేది, మ్యాప్ పాయింట్ చూస్తే మనకు ఆ యొక్క సైజులు చూసిన వెంటనే మనం చెప్పేయచ్చు చిన్న రాష్ట్రం ఏది, పెద్ద రాష్ట్రం ఏది, కొన్ని కొన్ని చెప్పేయచ్చు అన్నమాట. ఓకేనా. నెక్స్ట్ ఎన్ఆర్ఎస్సి, అక్కడ మనకు అబ్రివేషన్ ఇచ్చారు కానీ దానికి ఫుల్ ఫామ్ అనేది చెప్పడం జరిగింది. ఎన్ఆర్ఎస్సి ఇస్రో. ఎన్ఆర్ఎస్సి అంటే National Remote Sensing Centre, National Remote Sensing Centre. ISRO అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్, బెంగళూరులో కలదు. ఓకేనా. ఇది ఇవాళ యొక్క క్లాస్ అండి. నెక్స్ట్ లెసన్ అనేది భారతదేశ భౌగోళిక స్వరూపాలు. సో నెక్స్ట్ లెసన్లో మళ్ళీ కలుద్దాము. ఈ యొక్క లెసన్ మీకు నచ్చినట్లయితే కనుక, మన యొక్క నోట్స్లు నచ్చినట్లయితే కనుక కింద ఇచ్చినటువంటి నెంబర్కు వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి నోట్స్లు అనేది పొందండి. అందరికీ కూడా all the best. Thank you.